ముత్తే.
muthu
ఏట్రా చెవులో జోరీగలా? muthu అంటే నాకు భయం అనుకున్నావా? ఆడు నీకు మళ్ళీ నాకు మళ్ళీ ఓ పనోడారా.
రాముత్తు. ఇదిరా muthu అంటే. అతను మనకు మళ్ళీ కాదు, అతను రూటే వేరు.
అమ్మగారు పూజలో కూర్చొని చాలాసేపు అయింది. హారతిచ్చేలోపు జమీందారు గారు అక్కడికి రాలేదు. పుట్టినరోజు కానుకల మాట అలా ఉంచు, మొహం వాచేలా తిట్లు తినాలి. వెళ్ళి బాబుగారిని లేపు.
ఏంట్రా దేవి బుద్ధి లేకుండా మాట్లాడతావు? muthu కాకుండా జమీందారు గారిని రన్ లేపగలరా? అది కాకుండా జమీందారు గారు లేవగానే ముందుగా muthu మొహాన్ని చూడాలని అమ్మగారు ఆజ్ఞ. ఇది కూడా తెలియదా నీకు?
అది నాకు తెలుసులే. అలాంటి ఇలాంటి రోజైనా పర్వాలేదు, ఇవాళ జమీందారు గారి పుట్టినరోజు, వారి కోసమే పూజ చేస్తోంది. వారు లేకపోతే ఎలా?
దానికి నన్ను ఏం చేయమంటావు? muthu రాలేదే.
ఎక్కడికి పోయాడు?
జమీందారు గారి పుట్టినరోజు అంటే ముందుగా లేచి muthu ఎక్కడికి వెళ్తా?
అయ్యో పద్మనమ్మ, ఏమైంది ఈ వెక్కిళ్ళకి?
muthu వెక్కిల గురించి ఏం తెలుసు? వెక్కిల గురించి నీకేం తెలుసు? అమ్మా
దానికి ఎప్పుడు అంతేరా, కోపానికి వెక్కిళ్లే, సంతోషానికి వెక్కిళ్లే, ఆవేశానికి వెక్కిళ్లే, ఏడుపుకి వెక్కిళ్లే. ఆ వెక్కిళ్ళు నరికట్టడం ఎవ్వరితరం కాదు.
అమ్మా ఉండండి, నేను ఆపేస్తా. అమ్మడు, నాకు కూడా చిన్న వయసులో ఉన్నప్పుడు ఇలాగే ఎక్కిళ్ళు వచ్చేవి. ఎలా వచ్చావు అనుకున్నారు? పులేరిసినట్టు వచ్చేవి. అప్పుడు మా అమ్మ ఏం చేసేది తెలుసా? నీళ్ళు నీళ్ళు అవి ఇచ్చేది. అవి నేను కటకట కటకట తాగేసేవాని. కటకట కటకట కట్టేసుకునేవి. ఎలా
అమ్మా చూసారా, వెక్కిళ్ళు ఆగిపోయినాయి. అందుకే నేను భయపెట్టా. అయ్యో చలుపుతున్నా. అన్నాయ్ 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 అన్నాయ్.
రతి, నువ్వు చేయాల్సిన పనులని నేనెందుకు చేస్తున్నాను అనుకున్నావు? నేను నిన్ను చూస్తుంటే, నువ్వు నన్ను చూస్తుంటే మన ఇద్దరి మధ్య ప్రేమ పెరిగిపోతుందని కదా. కానీ నువ్వు నన్ను చూడకుండా నీ మటుకు నువ్వే కలలు కంటున్నావు.
అవును, క్షణక్షణానికి నాకు కలొస్తుంటుంది. ఆ కల్లో ఎవరో మన్మధుల్లా చెరుకు కడుతూ వస్తుంటాడు. చీకట్లో రావడం వల్ల ఎవరో కనుక్కోలేకపోతున్నాను.
ఆడవడో కాదు, నేనే నేనే.
నలుపుగా ఉండడం వల్ల నువ్వే అనుకున్నా, కానీ అతను సన్నగా ఉన్నాడే.
రతి, అస్తమానం నిన్ను నేను కలవరిస్తుంటాను కదా, అందుకని కల్లోకి వచ్చినప్పుడు చిక్కిపోయి ఉంటాను.
అయ్యా ఏంటి రతిదేవి, నీ పువ్వులాంటి చేతులతో ఈ పనులు చేయొచ్చా? నేను లేను, నాకేమి నేను చేస్తాను. అమ్మో
నీకు సాయపడనా?
ఛీ, నీ కాళ్ళు చేతులు ఊరుకోవా? ఆడవాసన తగిలితే చాలు కుక్కలా వెంటపడతావు. చచ్చినాడా.
ఉండవా, ఇచ్చిరేసిన బొంగరాలు మెలుకలు తిరగమాక. నేను ఎంటబడే కుక్కనే, ఒట్టి కుక్కను కాదు, గుంట నక్కనే. అదేం చేస్తుందో చెప్పమంటావా?
పోయి పోయి ఆడపిల్లతో గొడవ వింటానాయ్.
మరి మగాడితో గొడవ పెట్టుకోనా? దమ్ముంటేరా, దమ్ముంటే రారా.
ఏదో పని చేసుకునేవాళ్ళం.
నేను అందుకు రాలా, గొడవ పెట్టుకోవడానికి వచ్చాను. దమ్ముంటే రావో.
అన్నాయ్ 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 అన్నాయ్, నువ్వు బలవంతుడివే అన్నాయ్. నాలుగు దెబ్బలు నువ్వు కొడితే నేను ఒక్క దెబ్బ అయినా కొట్టలేకపోతానన్నాయ్.
ఏటేటి కొడతావా? కొట్టు చూద్దాం. ఏది కొట్టరా?
అయ్యో అన్నాయ్, ఆ మాట అంటే నిజంగా కొడతానన్నాయ్.
ఆహా, కొడతావా? కొట్టరా.
సరే సరే, ఇట్రా ఇట్రా. నాకు ఇచ్చిన మాట చేసిన ధర్మం తిరిగి తీసుకునే అలవాటే లేదన్నాయ్. అయ్యో అయ్యో, ఇదేంటి? అయ్యో
అయ్యో,
రోయ్, నన్నే కొడతావా?
అమ్మగారు వస్తున్నారు, అమ్మగారు వస్తున్నారు, అమ్మగారు వస్తున్నారు, అమ్మగారు.
ఏడు చెల్పుతాను అమ్మగారు?
ఊరికేనా అన్నాను, ఇట్టటోటితో కూడా పెట్టుకుంటావా? మనకు పనిలేదు అనుకున్నావేంటి? ఇట్రా, నాకు బుర్రలో బలం ఉంది, నీకు ఎముకల్లో ఉంది.
అంతా అన్న ఆశీర్వాదం.
నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఉంటది.
అయ్యయ్యో అయ్యయ్యో, చిన్నబాబు కాఫీ ఇవ్వడం మర్చిపోయానే.
అమ్మో అయ్యో అయ్యో అమ్మో, ఏంటి కాఫీయా? ఇంకా నేను అమ్మగారు అనుకున్నానే.
ఒక్క బండి రావటం లేదు.
అక్క, అదిగో గుర్రం వస్తుంది. ఏమండి, ఏమండి, ఆపండి, ఆపండి,
అయ్యయ్యో, ఈ కేసులో దౌడు తీయరా, దౌడు దౌడు దౌడు.
muthu
ఆపండి,
చిన్నబాబు, చిన్నబాబు,
బండాపు.
ఆపండి ప్లీజ్.
అదిగో ఆగింది, ఆగింది.
ఆ మనల్ని చూసాక బండి ఆకుండా పోతుందా? నమస్కారం పెట్టు.
నమస్కారం. స్టైల్ చూడు.
నేను జ్ఞాపకున్నానా? కింద నాటకంలో నా మెడలో దండ వేసి.
ఓ అవునవునవును, సారీ సార్, ఆ రోజు నేను కొంచెం కోపంతో ఏదో వాగాను, నన్ను క్షమించండి.
సరే, మీరెందుకు ఎక్కడున్నారు?
అదా గాలి మనుషులు గడిచాను బాబు, గాలి కోసం నిలబడి ఉంటారు. రండి పోదాం.
కాదు, కొత్త వరుసలో నాటకం వేయడానికి కార్లో వచ్చావా?
కారు
కార్లో
కారులో ఈ మొహాల కారు ఒకటి.
కార్లో
రండి బాబు. No touch.
ఆ పక్క చూడు.
కల ఇదనే నిజమిదని తెలియదులే, బ్రతుకిందేనులే ఇంతేలులే. ఓ
ఇంజిన్కి ఆయిల్ కొట్టించి నాటకానికి పోయి చేరండి మా కారు ఇచ్చారా? వాడు ఇంజిన్కి కొట్టించడం మాని తను కొట్టుకుని కారు తీసుకెళ్లి చెట్టు గుద్దేశాడు. కొత్త వరుసగా ఎలా వెళ్ళాలో తెలియటంలా.
ఎప్పటి నుంచో చూస్తున్నా ఒక్క బండి రాలేదు, అందుకని కొత్త వలసలో మా ఇద్దరిని దించి వెళ్తే బాగుంటుందని.
దించి వెళ్ళిపోవటమా? ఉండి నాటకాన్ని చూసి మరీ వెళతాం.
అయ్యో అయ్యో,
వెళదాం, మీకు ఆలస్యం అవుతుంది.
వెళ్దాం వెళ్దాం. ఒరే సీతాపతి, పాడిన పాట చాలు కానీ త్వరగా వచ్చి తగలేదురా. అమ్మ తీసుకెళ్ళు. నా మూట ఎత్తిస్తావా? వద్దులే, నేనే ఎత్తుకుంటా.
అన్ని తలకిందులుగా కనపడుతున్నాయి. అవును, వచ్చేటప్పుడు కారులో వచ్చాం కదా, ఆ ఈ కారు ఏమైపోయిందబ్బా? ఎవడ్రా నా కారు గుర్రాలను కట్టింది? ఏయ్ ఎవడ్రా? అయ్యి బాబోయ్, ఏం దెబ్బది? ఏయ్ ఎవడ్రా నన్ను కొట్టింది ఇప్పుడు?
నేను చూశాను,
చూసావా? చూపుకే ఇంత పవరా? మా సపరివారం అంతా ఇప్పుడు ఎక్కడ ఉంది గురు?
అక్కడున్నారు శిష్య.
అక్కడ
అక్కడ్రా.
అమ్మో, సాయి మేక కారుకి ఇదెందుకు గురు? ఏమండి మా సపరివారం ఎక్కడని అడిగితే కొడతా. అయ్యా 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 కొడతా కొడతా అంటే కొడతా అంటే. అవును, ఇందాక అక్కడ ఉన్నప్పుడు టాప్ ఎక్కావేంటి? ఏంటి గురు గుర్రాలని కారు కట్టేసావేంటి? అయ్యో కూర్చున్నారు బాబాయ్, కూర్చున్నారు.
నీ ఎక్కువ మాట్లాడమంటే ఎచ్చచ్చ ఎచ్చచ్చ గచ్చచ్చ గచ్చచ్చ తుచ్చచ్చ తుచ్చచ్చ. వీళ్ళందరినీ తీసుకెళ్ళాలి చిన్నబాబు.
లాగించు.
పదండి రా, పదండి.
పాప నువ్వెప్పుడు ఏంటి గుచ్చుకుంటుంది? ఇది అబ్బాయి, ఇదే డ్రైవర్ గారు, నాకు డౌట్ అండి ఇప్పుడు.
Hello hello, what is your name?
ఏంటి
What is your name?
Telugu తెలీదా? తెల్ల దొరసాలన్న పోజు
చూడటానికి స్టైల్ గా ఉంటేను ఇంగ్లీష్ తెలుసు అనుకున్నాను.
తెలీదు.
సారీ, తమరి పేరేమిటో?
muthu ఎస్సు.
కిస్సా? నేను కోరుకున్నది ఎప్పుడు నాకు దక్కలేదు. దక్కిస్తావా?
తమరి పేరు?
బృందావనం.
బృందావనం. దక్కేది దక్కకుండా ఉండదు, దక్కనిది ఎన్నటికీ దక్కదు.
ముద్దు ముద్దు.
చిన్నబాబు,
ఏంటి muthu?
ఈవిడ ఇక్కడ కూర్చోండి, బండి తోలేను. అటు కూర్చోమనండి.
అక్క, అత్తతో గొడవ దేనికి? నువ్వు రా.
తెగ ఫోజు కొడుతున్నాడు.
ఏమండి ఇప్పుడు ఈ డ్రైవర్ గారు నాకు చిన్న డౌట్ అండి. ఇప్పుడు ఇదేంటి ఇప్పుడు ఇది?
నోరు మూసు కూర్చో.
భద్రం, దెబ్బ నా మీద పడగలదు.
అయ్ ఇటు దూరం జరిగి నో టచింగ్.
అబ్బా, ఈయన పెద్ద మన్మధుడు.
ఈవిడ పెద్ద రతిదేవి మోహన్ చూడు.
ఏ ఆ మొహానికే తన వాళ్ళ చూపు సోకితే చాలు అదృష్టం అనుకునేవాళ్ళు ఎంతమందో.
ఏమో నా పాటికి నన్ను వదిలేయచ్చు కదా, అనవసరంగా నాతో కూడా పడతావు ఎందుకు? తర్వాత వచ్చే కష్టాలు తట్టుకోలేవు. సాయంత్రం నాటకం ఆడాలి లేదా?
అవునమ్మా, నాటకం ఆడాలి మనం, అతనితో గొడవద్దమ్మా.
అయ్యో, అసలు నేనేం చేశానని ఇతనితో నాకేంటి పని?
సార్, నేను ఇక్కడికి వచ్చా? Thank you.
అయ్యో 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 అమ్మో అమ్మో, అమ్మో అమ్మా నువ్వు అమ్మా, అన్ని విషయాలు చెప్పుకుంటావా?
ఏమిట్రా మెడికల్ తిరిగిపోతున్నావు?
నా తర్వాత నేను తెస్తాను. అమ్మా అమ్మా, డ్రైవర్ కొంచెం పక్క జరుగు.
ఎందుకు?
ఎందుకంటే వెనకాల లేడీస్ ఉన్నారు.
లేడీస్ ఉంటే?
అవును, ఈ గుర్రాలు ఏం చేయవు కదా.
గుర్రాలు ఏం చేయవా? ఇంతకీ నువ్వేం చేయబోతున్నావు?
నేనేం చేయబోతున్నానా? దేన్ని నేను ఆపుకుంటా, దీన్ని ఎక్కడ ఆపుతామండి? దీన్ని ఎక్కడ ఆపుతాం అసలు?
అమ్మని
ఈయనొకడు.
అబ్బా ఇదొకటి ఎక్కడ పడితే అక్కడ గుర్తుకు తెస్తుంది. ఏమయ్య డ్రైవరు, ఇందాక నుంచి నేను డౌట్ అడుగుతుంటే సమాధానం చెప్పండి.
ఏంటో అడిగి చావు.
అవును, కారుకి సాయి బ్యాగ్ ఎందుకు? అమ్మా అయ్యో అమ్మో ఓరి నాయనడు అయ్యో.